pregnancy మొదటి నెల వీర్యకణంతో కలిసి ఫలదీకరణ చెందిన అండం చుట్టూ ఒక పలుచటి సంచి రూపొంది అందులో నెమ్మదిగా ద్రవం తయారు కావడం మొదలవుతుంది. దీనినే ఆమ్నియాటిక్ శాక్ అని, అందులోని ద్రవాన్ని ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ లేదా ఉమ్మనీరు అంటారు. పెరిగే పిండానికి ఇవి రక్షణ కవచంలా పనిచేస్తాయి. మాయా లేదా ప్లాసెంటా ఇదే నెలలో రూపుదిద్దుకుంటుంది. వృత్తాకారంగా చదునుగా ఉంటుంది ప్లాసెంటా. తల్లి నుంచి పోషకాలను గర్భస్థ శిశువుకు, అలాగే గర్భస్థ శిశువు నుంచి వెలువడే వ్యర్థాలను బయటకు పంపే పని ప్లాసెంటా చేస్తుంది. మొదటి నెలలోనే ముఖం కొద్దిగా ఏర్పడడం మొదలవుతుంది. పిండం కళ్ల స్థానంలో వలయాలు ఏర్పడతాయి, కానీ పూర్తి స్పష్టత సంతరించుకోవు. నోరు, క్రింద దవడ, గొంతు రూపుదిద్దుకోవడం మొదలవుతుంది. రక్త కణాలు తయారై రక్త ప్రసరణ కూడా ప్రారంభమవుతుంది. నాలుగో వారం ముగిసే వరకు పిండం గుండె నిమిషానికి 65 సార్లు కొట్టుకుంటుంది. మొదటి నెల ముగిసేంత వరకు పిండం 1/4 ఇంచు పొడవు, దాదాపుగా ఒక బియ్యపు గింజంత పొడవు ఉంటుంది. pregnancy రెండవ నెల పిండం ముఖం మరింత బాగా రూపొందుతుంది. చర్మపు ముడతల్లా చెవులు ముఖానికి ఇరువైపులా కనిపిస్తాయి. పువ్వు మొగ్గలాంటి ఆకారంలో చేతులు, కాళ్ళు రూపొందడం మొదలవుతాయి. చేతి కాళ్ల వేళ్లతో పాటు కళ్ళు కూడా నెమ్మదిగా ఆకారాన్ని సంతరించుకుంటాయి. మెదడు, వెన్నుపాము, నాడీ వ్యవస్థ రెండవ నెలలో పరిపక్వత చెందుతాయి. జీర్ణ వ్యవస్థ, ఎముకల నిర్మాణం, జ్ఞానేంద్రియాలు ఏర్పడతాయి. పిండం శరీరంతో పోలిస్తే తల పెద్దగా ఉంటుంది. రెండవ నెల ముగిసేనాటికి పిండం 1 అంగుళం పొడవు, 9 గ్రాముల వరకు బరువు ఉంటుంది. pregnancy 6 వారాలకు పిండం గుండె చప్పుడు తెలుస్తుంది. 8వ వారం తర్వాత పిండం ఫీటస్గా పిలువబడుతుంది. pregnancy మూడవ నెల గర్భస్థ శిశువు చేతులు, కాళ్ల వేళ్లు పూర్తిగా తయారవుతాయి. నోరు, చేతి గుప్పిళ్లను తెరవగలుగుతుంది గర్భస్థ శిశువు. చేతులు, కాళ్ల గోళ్లు ఏర్పడతాయి. చెవులు ఆకారం దాలుస్తాయి. దంతాలు రూపొందుతాయి. గర్భస్థ శిశువు పునరుత్పత్తి అవయవాలు రూపొందడం మొదలవుతుంది. కానీ గర్భస్థ శిశువు ఆడా మగ అనే స్పష్టత మాత్రం తెలియదు. ఈ నెల చివరకు గర్భస్థ శిశువు పూర్తిగా రూపుదిద్దుకుంటుంది. అవయవాలన్నీ కూడా పరిణితి పొంది పనిచేసేందుకు సిద్ధమవుతాయి. రక్త ప్రసరణ వ్యవస్థ, మూత్ర వ్యవస్థ పనిచేయనారంభిస్తాయి. కాలేయం నుంచి పైత్యరసం అంటే బైల్ ఉత్పత్తి మొదలవుతుంది. ఈ నెల చివరకు గర్భస్థ శిశువు 4 అంగుళాల పొడవు, దగ్గర దగ్గర 30 గ్రాముల బరువు ఉంటుంది. శరీర నిర్మాణం కీలక దశ ఇప్పటికే ముగుస్తుంది కాబట్టి గర్భస్రావం అయ్యే అవకాశాలు మూడో నెల తర్వాత తగ్గిపోతాయి.
pregnancy 4వ నెల. డాప్లర్ అనే పరికరంతో గర్భస్థ శిశువు గుండె చప్పుడు వినవచ్చు. కాళ్ళు, చేతుల వేళ్లు, కనురెప్పలు, కనుబొమ్మలు, జుట్టు, గోళ్లు మరింత స్పష్టత సంతరించుకుంటాయి. దంతాలు, ఎముకలు మరింత బలపడతాయి. గర్భస్థ శిశువు నోట్లో వేలు వేసుకోవడం, ఆవలించడం, ఒళ్ళు విరుచుకోవడం, ముఖ కవలికలు మార్చడం ఈ నెలలోనే మొదలవుతాయి. నాడీ వ్యవస్థ పనిచేయడం మొదలవుతుంది. గర్భస్థ శిశువు ఆడ లేదా మగ ఈ నెలలోనే తెలిసిపోతుంది. ఈ నెలాఖరికి గర్భస్థ శిశువు 6 అంగుళాల పొడవు, 115 గ్రాముల వరకు బరువు ఉంటుంది. pregnancy 5వ నెల. కండరాలు పనిచేయనారంభిస్తాయి కాబట్టి గర్భస్థ శిశువు కదలికలు తల్లికి తెలుస్తాయి. ఈ మొదటి కదలికనే క్వికెనింగ్ అంటారు. గర్భస్థ శిశువు తలపై వెంట్రుకలు 5వ నెలలో చూడవచ్చు. కణతలు, వీపు, భుజాలపై సన్నటి వెంట్రుకలు వస్తాయి. ఈ వెంట్రుకలు రక్షణ కవచంలా గర్భస్థ శిశువుని కాపాడతాయి. శిశువు జన్మించిన మొదటి వారం చివరకు ఈ వెంట్రుకల్లో అధిక శాతం వాటంతట అవే ఊడిపోతాయి. గర్భంలో 9 నెలల పాటు ఉమ్మనీటిలో ఉంటుంది గర్భస్థ శిశువు. గర్భస్థ శిశువు శరీరంపైన తెల్లటి పూత ఏర్పడుతుంది. ఇది శిశువును ఉమ్మనీటిలో నానకుండా రక్షిస్తుంది. శిశువు పుట్టే ముందు ఈ పూత తొలగిపోతుంది. 5వ నెల చివరకు గర్భస్థ శిశువు 10 అంగుళాల పొడవు, 250 నుంచి 450 గ్రాముల బరువు ఉంటుంది. pregnancy 6వ నెల. గర్భస్థ శిశువు చర్మం ఎర్రగా ముడతలుగా ఉంటుంది. నరాలు స్పష్టంగా పలుచటి చర్మంలో నుంచి కనిపిస్తూ ఉంటాయి. గర్భస్థ శిశువు కనురెప్పలు నెమ్మదిగా విప్పడం మొదలవుతుంది. గర్భస్థ శిశువు బయట లోపలి శబ్దాలకు స్పందిస్తుంది. గర్భస్థ శిశువుకి ఎక్కిళ్లు వస్తాయి. ఈ కదలికలు తల్లికి స్పష్టంగా తెలుస్తాయి. ఈ నెలలో కనుక శిశువు పుడితే 23 వారాలు నిండేదాకా శిశువుకి సరైన ఇంటెన్సివ్ కేర్ ఇవ్వగలిగితే శిశువు బ్రతికే అవకాశం ఉంటుంది. 6 నెలల గర్భం నిండేసరికి కడుపులో శిశువు 12 అంగుళాల పొడవు, 900 గ్రాముల వరకు బరువు ఉండవచ్చు. pregnancy 7వ నెల. గర్భస్థ శిశువు మరింత పెరుగుతుంది. వినికిడి శక్తి పూర్తి స్థాయికి వస్తుంది. శరీరంలో ఫ్యాట్ పెరుగుతుంది. బయట నుంచి వచ్చే శబ్దాలకు, వెలుతురుకు గర్భస్థ శిశువు స్పందిస్తూ కదులుతూ ఉంటుంది. గర్భస్థ శిశువుకి ఒక రక్షణ వలయంలా పనిచేస్తున్న ఉమ్మనీరు నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది. ఈ నెలాఖరుకు గర్భస్థ శిశువు 14 అంగుళాల పొడవు, దాదాపు 1800 గ్రాముల బరువు ఉంటుంది. 7వ నెల చివరకు కనుక ప్రీమెచ్యూర్గా శిశువు పుడితే బ్రతికే అవకాశాలు ఎక్కువ. pregnancy 8వ నెల. గర్భస్థ శిశువు శరీరంలో మరింత ఫ్యాట్ నిల్వలు పెరుగుతాయి. ఈ నెలలో మరింత ఎక్కువగా కిక్ చేస్తుంది గర్భస్థ శిశువు. మెదడు మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ నెలలో శిశువు వినికిడి, చూపు పూర్తిగా పనిచేస్తుంది. గర్భస్థ శిశువు శరీరం లోపల అవయవాలన్నీ పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. ఊపిరితిత్తులు ఇంకా పరిణితి సాధించాల్సి ఉంటుంది. ఈ నెలలో శిశువు 18 అంగుళాల పొడవుతో 2.5 కిలోల దాకా బరువు ఉంటుంది.
pregnancy 9వ నెల. గర్భస్థ శిశువు మరింత రూపుదిద్దుకుంటుంది. ఊపిరితిత్తులు మరింత పరిణితి సాధిస్తాయి. శరీర కదలికలు, ముఖ్యంగా కళ్లరెప్పలు ఆర్పడం, తల తిప్పడం ఇవన్నీ బాగా చేస్తుంది గర్భంలో శిశువు. వెలుతురు, ధ్వనులు, స్పర్శకు బాగా స్పందిస్తుంది. అంతేకాదు, పూర్తిగా ఎదిగి ఉండడం వల్ల అమ్మ కడుపులో చోటు చాలదు. లేబర్, డెలివరీకి సిద్ధంగా ఉండే తల క్రిందకు, కాళ్లు పైకి ఉండే పొజిషన్లోకి వచ్చేస్తుంది శిశువు. కటివలయం అంటే పెల్విస్లోకి గర్భస్థ శిశువు దిగుతుంది. బర్త్ కెనాల్ లేదా బిడ్డ బయటకు వచ్చే మార్గం వైపుగా బిడ్డ తల చేరుతుంది. ఈ నెలలో శిశువు పొడవు 18 నుంచి 20 అంగుళాలు, బరువు 3 కిలోల కొద్దీ పైగా ఉంటుంది.